డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నా మీద చేసిన ఆరోపణలు రుజువు చేస్తే తక్షణమే రాజకీయాల నుండి తప్పుకుంటా అంటున్నారు ysrcp మాజీ మంత్రి అమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థి పినిపే విశ్వరూప్. ఈరోజు అమలాపురంలో పాత్రికేయుల సమావేశంలో విశ్వరూప్ మాట్లాడుతూ తాను 5 సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేశానని, 10 సంవత్సరాలుగా మంత్రిగా పనిచేస్తానని, సుమారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి 64 ఎకరాలు సేకరించానని, ఎవరి దగ్గర 100 రూపాయలు కూడా తీసుకున్నట్లు నిరూపిస్తే శాశ్వత రాజకీయాల నుండి తప్పుకుంటానని చెప్పడం జరిగింది. చంద్రబాబు లాంటి వ్యక్తి ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివి తన మీద ఆరోపణ చేయడం తప్పని చెప్పారు. పవన్ కళ్యాణ్ గాని ఎవరు తన మీద ఇప్పటివరకు ఈ విధమైన ఆరోపణలు చేయడం జరగలేదని, అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పారు. చంద్రబాబు పవన్ పర్యటనలో జనం లేకపోవడంతో తన మీద ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారని, జగన్ సభలకు లక్షలాది మంది జనం తరలి రావడంతో ఆ విషయం జీర్ణించుకోలేక తన మీద తప్పుగా ఆరోపణ చేయడం జరుగుతుందని చెప్పారు. మే 13 పోలింగ్, ఆ తర్వాత జగన్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ఆ తర్వాత ఈ విషయంపై మాట్లాడతానని వెల్లడించారు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడో లేదో కూడా తెలియదు అయినటువంటి ఆనందరావు గారు వాడిన భాషని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు 3 సార్లు శాసనసభ్యునిగా పనిచేశాను. ఒక నాయకుడికి, ఒక ముఖ్యమంత్రికి, ఒక ప్రతిపక్ష నాయకుడికి వారి స్థాయిని బట్టి వారి గౌరవం వారికి ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. డెమోక్రసీలో మనం శాసనసభలో అడుగుపెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రికి గౌరవం ఇచ్చి మాట్లాడాలి. ఆ స్థాయి వ్యక్తులైతే, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తులైతే ముఖ్యమంత్రిని విమర్శించవచ్చు తప్ప ఫస్ట్ టైం ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని ఆ విధంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అసలు మన స్థాయిని మనం గమనించుకుని మాట్లాడాలి. నేను 3 సార్లు శాసనసభ్యునిగా పనిచేసినప్పటికీ, 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేసినప్పటికీ, ఇప్పటికీ ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా ఇప్పుడు దాకా ఎప్పుడు దూషించారు. చంద్రబాబు నాయుడు కానీ ఏ ఇతర పార్టీ నాయకులు కానీ వ్యక్తిగత దూషణ నేను ఎప్పుడూ పోలే. సిద్ధాంతపరంగా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద గంటల సేపు డిబేట్ చేయమంటే నేను రెడీ. సిద్ధాంతం మీద డిబేట్ చేస్తాను, వాళ్ళ వ్యవహార శైలి మీద మాట్లాడతాను తప్ప వ్యక్తిగత విమర్శకు ఎప్పుడు పోలేదు. కానీ ఆనందరావు గారు చాలా దిగజారి, మరి అతను ఏ ప్రెస్టేషన్లో ఉన్నాడో, లేకపోతే చంద్రబాబు నాయుడు మీటింగ్ జనం రాలేదని ప్రెస్టేషన్ ఉన్నారో, లేకపోతే సీట్ ఏమైనా మారుతాడని ప్రెస్టేషన్లో మాట్లాడారు. కానీ ఆ దుర్మార్గుడు అని సంబోధించే స్థాయి ఆనందరావు గారికి మరి మంచి చేయదని తెలియజేసుకున్నాను. ఎందుకంటే మన స్థాయి తెలుసుకుని మనం మాట్లాడాలి. ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల చేత 51% ఓట్లు, 85% సీట్లు నెగ్గించుకున్న వ్యక్తి, ఒక 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వ్యక్తిని ఆ స్థాయి నీది కాదని ఆనందరావు గారిని హెచ్చరిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సేమ్ రిపీట్ చేశారంట.
మెడికల్ కాలేజీకి సంబంధించి సేకరించినటువంటి దాదాపు 64 ఎకరాల సబ్జెక్టు కరెక్షన్, 64 ఎకరాల భూమిలో 74, నాకు తెలిసి 74 లక్షల రూపాయలు, 74.5 లక్షల రూపాయలకి ఎకరానికి నేను సెట్ చేయడం జరిగింది రైతులకి, కలెక్టర్కి మధ్య. నేనే మధ్యవర్తి కూర్చున్నా. నేను ఇప్పటికీ నేను రాసినటువంటి ఆంధ్రప్రభ ఏదో బట్టకాల్సి ముఖం మీద వేసి తుడుచుకోమన్నట్టుగా చాలా పెద్ద పెద్ద బ్యాన్ హెడ్డింగ్ పెట్టేసి రాశారు. ఆంధ్రప్రభలో చూసాను నేను, మిగిలిన పేపర్ చూడలేదు. చాలా పెద్ద పెద్ద అక్షరాలతోటి. నేను ఒకటే చెప్తున్నా, ఆంధ్రప్రభ యాజమాన్యానికి కానీ, ఏబిఎన్కి కానీ, లేకపోతే మీడియాని కూడా నేను ఎప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడను. ఏబిఎన్ కానీ, ఈనాడు కానీ, ఎవరినైనా సరే జర్నలిస్ట్ మిత్రులందరికీ చెప్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకా 4 రోజులు టైం ఉంది ఎలక్షన్స్కి, నామినేషన్ ఇంకా 10 రోజులు టైం ఉంది. ఈలోపు మెడికల్ కాలేజీకి ల్యాండ్ ఇచ్చిన ల్యాండ్ యజమానులు అందరూ కూడా నాకు తెలిసి 90% తెలుగుదేశం పార్టీ రైతులు, 90% రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్. ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్లో ఎవరి దగ్గరైనా మీరు గొట్టాలు పట్టుకెళ్ళవచ్చు, మీరు మీడియా సమక్షంగా మీరు వాళ్ళతో విచారణ చేసుకోవచ్చు, రైతులందరినీ మీరు మాట్లాడవచ్చు. గతంలో రైతులు కూడా వచ్చి ఆర్డీఓ ఆఫీసులో కూడా మాట్లాడారు, ప్రత్యేక సమావేశం కలెక్టర్ సమక్షంలో కూడా మాట్లాడారు. ఎవరైనా సరే 100 రూపాయలు ఎక్కడైనా లంచం తీసుకున్నాడో విశ్వరూపాన్ని నిరూపించగలిగితే నేను పోటీ నుంచి తప్పుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా. లేకపోతే నా మీద లేనిపోని ఆరోపణలు చేసినటువంటి ఎవరో కిందన్న స్థాయి నాయకులు ఒక స్లిప్ ఇస్తే, ఆనందరావు స్థాయి నాయకులు స్లిప్ ఇస్తే ఆ స్లిప్ చదవనా కాదు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచించి, మీరు పరిశోధించి, చెడ్డుంటే చెడ్డగా మాట్లాడే హక్కు మీకుంది. ఓ ప్రతిపక్ష నాయకుడిగా మంత్రి మీద మాట్లాడే పూర్తి హక్కు మీకుంది. నాకంటే సీనియర్ రాజకీయవేత్త మాట్లాడచ్చు. కానీ ఏ విధమైన చిన్న గురువింద గింజంత కూడా వాస్తవం లేని విషయాన్ని తీసుకొచ్చి ఈవేళ నా మీద బురద చల్లడం అంటే ఆకాశం మీద ఉమ్మైనాలంటే తిరిగి అది మీ మొఖాన పడుతుందని తెలియజేసుకున్నాను. ఇది బహుశా నేను అనుకుంటున్నాను ఆనందరావు గారు తనకున్న అలవాట్లేని నాకేసి కట్టడుకున్నాను. దాదాపు నాకు తెలిసి 3 మండలాలను దాదాపు వందలాది ఎకరాలు ఎక్విజిషన్ చేశారు. దాంట్లో కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. ఇంటి స్థలాల కోసం ల్యాండ్ ఎక్వైర్ చేసినటువంటి ల్యాండ్స్లో ఎక్కడైనా ఏ యాజమాన్యమైన దగ్గరకైనా వెళ్ళి, ఏ భూ యజమాని దగ్గరికైనా వెళ్ళి, మీడియా మిత్రులకు కూడా నేను సవాల్ చేస్తున్నా, ఎవరైనా సరే ఈ ల్యాండ్ ఎక్విజిషన్లో ప్రభుత్వం మాకు ఇచ్చిన డబ్బుల్లో విశ్వరూప్ గారు 100 రూపాయలు తీసుకున్నారని ఎవరైనా నిరూపించగలిగితే శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటాను. మీకు బంపర్ ఆఫర్ ఏంటంటే, ఈవేళ ఎన్నికల్లో నామినేషన్ చేసే ముందు కానీ రిజెక్ట్ చేసే ముందు కానీ ఎవరైనా నిరూపించగలిగితే పోటీ నుంచి విత్డ్రా అవుతారని తెలియజేసుకున్నాను. దానికి ఆనందరావు గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వారి పార్టీ వారు కానీ సిద్ధంగా కావాలని తెలియజేసుకున్నాను. లేకపోతే ఆ పార్టీకి కొమ్ము కాసే కొంత ఎవరైనా మీడియా వాళ్ళు ఉంటే వాళ్ళైనా సరే ఎంక్వైరీ చేసుకోవచ్చు. గతంలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే పాడిందే పాడరా అన్నట్టు ప్రతిసారి రిపీటెడ్గా ఆరోపణలు చేయడం, కింద స్థాయి ఆనందరావు స్థాయి వ్యక్తి ఒక ఆరోపణ చేశారంటే దాన్ని పట్టుకుని సదనం అన్నది అది చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయవేత్తకి తగదని తెలియజేసుకున్నాను. ఇంకా ఏదో మున్సిపల్ కాంప్లెక్స్ భవనాన్ని, మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉన్న భవనాన్ని కార్యకర్తలకు ఇచ్చి కట్టిస్తున్నానని చెప్పి కూడా అది మాట్లాడినట్టు మా దృష్టికి వచ్చింది. అది నాకు తెలిసి టెండర్స్ జరుగుతాయి మున్సిపాలిటీలో. ఆ టెండర్స్లో పార్టిసిపేషన్ చేసిన వ్యక్తికే వస్తాయి తప్ప, టెండర్స్ వస్తాయి తప్ప నామినేషన్ మీద ఇస్తే దాదాపు కోట్లాది రూపాయల వర్క్ అది. ఎంత లక్ష ఇంగ్లీష్లో 3.5 కోట్ల వరకు నామినేషన్ మీద ఇచ్చే అవకాశం ఉండదు. తప్పనిసరిగా అది టెండర్ ప్రాసెస్ ప్రకారమే జరిగింది తప్ప దాంట్లో ఎక్కడైనా సరే ఏ విధమైన మున్సిపల్ టెండర్లో కానీ ఎక్కడైనా కానీ విశ్వరూప్ అన్నవాడు అవినీతికి పాల్పడినట్టు రుజువు చేయగలిగితే రాజకీయాలను తప్పుడని తెలియజేసుకున్నాను. ఇంకా అదేవిధంగా చేపల చెరువులు తవ్వితే లంచం వసూలు చేస్తున్నాను, ఇది యాజమాన్యం ఉన్నారు. నేను 2009 నుంచి 14 వరకు మత్స్యశాఖ మంత్రిగా పనిచేసాను, యానిమల్ హస్బెండరీ అండ్ ఫిషరీస్ మినిస్టర్గా పనిచేశాను. అప్పుడు వేలాది ఎకరాలు తవ్వారు. ఎవరైనా సరే ఒక యాజమాన్య అయినా సరే విశ్వరూప్ గారు 100 రూపాయలు మమ్మల్ని డిమాండ్ చేసడం తెలియజేస్తే రాజకీయాలను శాశ్వతంగా విరమిస్తారని తెలియజేసుకున్నాను. ఇటువంటి చవకబారు ఆరోపణలు చేయడం అన్నది చంద్రబాబు స్థాయి వ్యక్తికి పనికిరాదని తెలియజేసుకున్నాను. దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇవాళ ఎన్నికల్లో కేవలం కింది స్థాయి వ్యక్తులు స్లిప్ రాసిస్తే తెలిసి తెలియకుండా ఇవాళ వ్యక్తిగత విమర్శన చేయడం అన్నది మంచి పద్ధతి కాదని తెలియజేసుకున్నాను. నేను మీడియా మిత్రులకు అందరూ మీకు కూడా చెప్తున్నా, వెళ్ళండి భూ యాజమాన్యాల దగ్గరికి, ఎవరైనా సరే ఆ పార్టీ ఇంట్రెస్ట్ ఉన్న యాజమాన్యాలు ఎవరైనా ఉంటే, ఆ పార్టీకి తెలుగుదేశం పార్టీ నెగ్గాలనుకున్న మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే ఇప్పుడే వెళ్ళొచ్చు. ఆ యాజమాన్యాలు అందరూ కూడా ఉన్నారు. దాంట్లో చెప్తున్నాను 75% తెలుగుదేశం పార్టీ సింపతైజర్స్ రైతులంతా కూడా ఎక్కడైనా నిరూపించవద్దా తెలియజేసుకున్నాను. రాజకీయాల్లో గత 3 సార్లు శాసనసభ్యునిగా దాదాపు 10 సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేశాను. చిన్న ఆరోపణ నా మీద లేదు. దయచేసి రాజకీయాల కోసం ఎన్నికల కోసం చవకబారు ఆరోపణలు చేయడం అన్నది చంద్రబాబు నాయుడు స్థాయి లాంటి వ్యక్తికి తగదని తెలియజేసుకున్నాను. దయచేసి మీ గౌరవం దిగజార్చుకోవద్దు, హుందాగా మాట్లాడండి. ఈ రోజు వరకు కూడా దాదాపు 15 సంవత్సరాలు అధికారంలో ఉన్నాను. 5 సంవత్సరాలు శాసనసభ్యునిగా, 10 సంవత్సరాలు మంత్రిగా ఏనాడు ఎవరి మీద వ్యక్తిగత విమర్శన చేయలేదు. రాజకీయాలు ఉన్నంత వరకు వ్యక్తిగత విమర్శన దిగజారను. ఆ స్థాయికి నేను దిగజారాలని నేను చాలా మాట్లాడాను. సిద్ధాంతపరంగా మాట్లాడతా. చంద్రబాబు నాయుడు గారిని గంట సేపు విమర్శిస్తా సిద్ధాంతపరంగా, కానీ వ్యక్తిగత విమర్శన నేను వెళ్ళను. ఇంకేదన్నా చంద్రబాబు నాయుడు మాట్లాడుంటే మీకు తెలుసుంటే నన్ను అడగండి, నేను కొంచెం సమాధానం చెప్తాను.
నేపథ్యంలో అని పవన్ కళ్యాణ్ అన్నారు.
వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలి. ఆ వ్యక్తులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఆ వ్యక్తులు ఎక్కడున్నారో చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిమర్శనం చేసుకుంటే మంచిది. నేను చెప్పను, నేను ఎవరన్నా పేరు పెట్టను. కానీ ఆ వ్యక్తి ఎక్కడున్నాడో, ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాడో, ఎవరో సంరక్షణలో ఉన్నాడో, ఎవరు పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకుంటే మంచిది. నేను ఆ రోజున మూడో రోజు చెప్పాను, నా ఇల్లు తగలబెట్టిన అంత బాధలో ఉన్నా కూడా మూడో రోజున చెప్పాను. కేవలం ఇది నేషనల్ ఇష్యూ అయిన తర్వాత మూడో రోజునే అంత బాధలోను కూడా ఇది నేషనల్ ఇష్యూ అయిన తర్వాత విజయవాడ నుంచి అధికార యంత్రాంగం లోక స్థానిక పోలీసు మీద ఒత్తిడి తెస్తున్నారు, ఎంతమంది నిందితులు అరెస్ట్ చేశారు అని చెప్పేసి ప్రెజర్ చేస్తున్నారు. ఆ ప్రెజర్తో వీడియోగ్రాఫ్లో కనపడినటువంటి అమాయకుల్ని, ఇన్సిడెంట్ చేసిన వాళ్ళందరూ కూడా పరారులో ఉన్నారు. అమాయకులు వీడియోలో కనిపించిన వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి పోలీసులు సేవ్ చేసుకుంటారని చెప్పేసి తన ముఖ కాపాడుకోవడం కోసం, ఫేస్ సేవింగ్ కోసం అమాయకులు అరెస్ట్ చేస్తున్నారని థర్డ్ డే నేను చెప్పాను. కావాలంటే రికార్డు పరిశీలించుకోండి. అమాయకులు నేను అరెస్ట్ చేయమని చెప్పలేదు. ఈ రోజు కూడా ఒక పేరు కూడా నేను చెప్పలేదు. పోలీసులు వాళ్ళు విచారణ వాళ్ళు చేసుకుంటారు. పైన భగవంతుడు ఉన్నాడు, తప్పనిసరిగా దోషులను శిక్షిస్తారన్న పూర్తి విశ్వాసం నాకు ఉంది. అంతే తప్ప కాశ్మీర్కి కోనసీమకి, కోనసీమ ప్రజలు చాలా విజ్ఞులు. కోనసీమ ప్రజలు ఎప్పుడు కూడా ఏదో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని ఒక జిల్లాకు పెట్టినంత మాత్రాన ఇల్లు తగలబెట్టేంత సంస్కారహీనులు కాదు కోనసీమ ప్రజలు. చాలా మంచివాళ్ళు కోనసీమ ప్రజలు. కేవలం ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కలిసి చేసిన ఇష్యూని కోనసీమ ప్రజలకు ఆపాదించడం అనేది మంచిది కాదు. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. కోనసీమ ఎప్పుడు ప్రశాంత వాతావరణం ఉంటుంది. కోనసీమ ప్రజలంతా కూడా రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ప్రశాంతంగా ఒకరినొకరు సుహృద్భావ వాతావరణంలో అందరూ పోతారు తప్ప రాజకీయాలు శాశ్వతం కాదు కోనసీమ ప్రజలకి. గతంలో బాలయోగిని చూసాం, బత్తి సుబ్బారావు గారిని చూసాం, ఇవాళ గతంలో రాజకీయ నాయకులు ఎంతోమంది చూసాం. ఎప్పుడు రాజకీయాల కోసం ఇటువంటి చౌకబారు ఆరోపణలు చేసుకున్న నా స్థాయి నాయకులు కోనసీమ వాసులు కాదు. కోనసీమ ప్రజలందరూ కూడా చాలా మంచివాళ్ళు, విజ్ఞులు. ఇంకా
Are you file a defamation against that particular media?
తప్పనిసరిగా ఏ మీడియాలో వచ్చిందో కూడా నాకు తెలీదు.
మీరు ఆంధ్ర, మీరు అన్న ఒక్క నిమిషం, మీరు ఆంధ్రప్రభ అన్నారు.
ఇంకోటి ఏమన్నారంటే ప్రభలోనే నేను చూస్తాను, మిగిలిన ఏ మీడియాలో అంత వచ్చిందో కూడా తెలియదు. ప్రభలో బ్యాన్ రేటింగ్ వచ్చింది. ఇంకోటి మరి చంద్రబాబు నాయుడు గారు అన్నారో లేదు కానీ ఒక వైరస్ లాంటి వాడు అన్నాడు.
వైరల్.
వైరస్ అన్నది అన్న వైరస్ అన్నది, వైరస్ అన్నప్పుడు రెండు రకాలు ఉంటాయి. బ్యాక్టీరియా వైరస్లో మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. విసురు మంచి చేసే వైరస్ తప్ప చెడ్డ చేసే వైరస్ కాదు. దయచేసి వాళ్ళు అర్థం చేసుకోవాలి. నిజంగా దాని చంద్రబాబు నాయుడు అని ఉంటే, ఎందుకంటే పేపర్లో మాత్రం నేను చూశాను కటింగ్లో, వైరస్ లాంటి వాడు, కోనసీమ పట్టిన వైరస్ లాంటి వాడు. వైరస్లో రెండు రకాలు ఉంటాయి. బాడీకి మంచి చేస్తే కొన్ని వైరస్లు, కొన్ని వైరస్లు హాని చేస్తుంది. విశ్వరూప్ అన్నవాడు కోనసీమకి మంచి చేసే వైరస్ తప్ప చెడు చేసే వైరస్ కాదు.
నాకు సమాధానం చెప్పు.
తీరు కూడా మాకు లేదు. ఎన్నికల సమయంలో ఉన్నాం, ఎన్నికలు బిజీలు ఉన్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పనిసరిగా ఏం చేస్తే బాగుంటుందని తప్పనిసరిగా చేస్తాం. తప్ప తగిన ఆధారాలు లేకుండా ఆయన మాట్లాడున్నాడు కాబట్టి వీళ్ళు రాశారు. దానికి నేను యాజమాన్యం అనట్లేదు. కానీ బ్యాన్ రేటింగ్ మీద రాసి దాన్ని ఇంకో నాలుగు కలిపి మసాలా కలిపి రాశారు చూడండి, దాని మీద ఏం చేస్తే బాగుంటుంది అంటే పార్టీ పెద్దలతో మాట్లాడిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత తీరుకు ఆలోచిస్తారు. దానికి ఇప్పుడు తొందర ఏం లేదు.
How is going అనేవారు. What is the response?
చాలా బాగా జరుగుతుంది.
రెస్పాన్స్ ఎలా ఉందండి పీపుల్ నుంచి?
ప్రజల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. ఇవాళ ఆనందరావు గారికి విశ్వరూప్ క్యారెక్టర్కి మధ్య జరిగే యుద్ధంలో కనపడుతుంది నాకు. ఇక్కడ పార్టీల మధ్య యుద్ధం కన్నా కూడా విశ్వరూప్ క్యారెక్టర్కి ఆనందరావు గారు క్యారెక్టర్కి మధ్య జరిగే యుద్ధం ఇది. తప్పనిసరిగా మే 13 తారీఖుని ప్రజలు తీర్పిస్తారు. ఇప్పుడు అతను నా మీద ఎన్ని విమర్శలు చేసుకోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు. మే 13 జరిగే ఎన్నికల్లో మాత్రం ప్రజలు తీర్పిస్తారు. జూన్ 4 రిజల్ట్ అనేది తప్పనిసరిగా ప్రజలు ఇచ్చిన తీర్పు మేము అందరూ కూడా కట్టుబడి ఉంటాం. మన తొందర ఎందుకు?
ఇందాక మాట్లాడినాను ఆనందరావు ఫ్రస్ట్రేషన్లో అనుకుంటున్నారా?
అదే అవ్వచ్చు కదా. మీటింగ్కి జనాలు రావట్లేదు ఎక్కడనే, నాకు అక్కర్లేదు. ఇవాళ మీ మీడియా మీరే చెప్పొచ్చు, నేను అమలాపురం మీటింగ్ ఎంతమంది, ఎన్ని లక్షల మంది జనం వచ్చారు, లక్షలాది మంది ప్రజల మధ్య జరిగింది మీటింగు. మండు టెండలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు నీరాజనం పడుతున్నారు. మండు టెండలో రాత్రి 8 గంటలకు వచ్చినా కూడా ప్రజలు అక్కడ కూడా పేలవంగా హాజరయ్యారు. ఆ ప్రెస్టేషన్లు ఏమైనా ఉన్నారేమో, అది వారు ఆలోచించుకోవాలి. మాట్లాడచ్చు, విమర్శ కోసం విమర్శ చేయకూడదు. మన దగ్గర సరైన సమాచారం ఉంటే, ఆధారాలు ఉంటే తప్పనిసరిగా మాట్లాడే హక్కు ప్రతిపక్ష నాయకుడికి ఉంది, దాంట్లో లేదంటలేదు. ఆనందరావు స్థాయి నాయకులు లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు నా మీద మాట్లాడచ్చు, ఆ స్థాయి ఆయనకు ఉంది. కానీ తెలుసుకునే మాట్లాడే ముందు మాత్రం తెలుసుకుని మాట్లాడితే మంచిది.